కుళాయి కనెక్షన్ ఉందా అక్క నీకు ఇంటికా?
ఉండాది.
దానికి స్లిప్ ఉందా?
లేదు.
డబ్బులు ఇచ్చినావా?
ఇచ్చిన, ఇస్తా, తీసుకో.
ఎవరికి ఇచ్చినావా?
బాబన్నకి.
ఎంత ఇచ్చినావా?
3000.
స్లిప్ అడిగితే ఏం చెప్పినారా?
తెచ్చిస్తామంట.
ఎన్ని ఏళ్ళు అయిందో కనెక్షన్ తీసుకునే?
అయిపోయా 3 ఏండ్లు, 4 ఏండ్లు అయిపోయా.
ఇప్పటి వరకు స్లిప్ ఇవ్వలేదా?
ఇలా.
సరే అక్క. అన్న, మీరు ఇంటి కుళాయి కనెక్షన్ తీసుకున్నారా?
తీసుకున్నామన్నా, డబ్బులు ఇచ్చేసినాం నా.
ఎంత ఇచ్చినారు డబ్బులు?
3000 ఏమో ఇచ్చినామన్నా.
ఎవరికి ఇచ్చినారు?
బాబన్న వాళ్ళు ఇద్దరు వచ్చినారన్నా.
బాబుకి ఇచ్చినారు. ఎన్ని రోజులు అయింది ఇచ్చి మీరు?
బాబు 4 సంవత్సరాలు అయిందన్నా.
దాని చలానా ఏమైనా ఇచ్చినారా?
చాలా ఇస్తామని చెప్పినారు, రెండు మాటలు అడిగినాము.
ఇప్పుడు ఇచ్చినారా?
ఇప్పుడు ఆన్లైన్లో చూసుకోమని చెప్పి ఉండాది అని చెప్పినారన్నా.
మీకు ఇప్పుడు చలానా చేతికి ఇచ్చినారా?
చేతికి లేదన్నా.
సరేనా. కుళాయి కనెక్షన్కి డబ్బులు ఇచ్చినావా?
అవును.
ఎంత ఇచ్చినావా?
3000.
ఎవరి దగ్గరికి ఇచ్చినావా?
బాబన్న దగ్గర.
చలానా ఇచ్చినారా మీకు?
లేదన్నా.
అడిగినారా మీరా?
అడిగినాము, తెచ్చిస్తామన్నారు, ఇప్పుడు గతిలే గతి.
ఎన్ని రోజులు అయింది మీరు డబ్బులు ఇచ్చా?
అయిపోయా, 2-3 ఏళ్ళు అవుతుంది.
3 ఏండ్లా?
అంతా కొళాయిలు వేసినారు చూడు అప్పుడు.
సరేలేక. కుళాయి కనెక్షన్ ఉందా మీకు?
ఉండదు.
దానికి డబ్బులు ఎవరికి ఇచ్చినారన్నా?
బాబానికి 5,000.
ఎంత ఇచ్చినారా? ఎన్ని రోజులు అయిందా?
సంవత్సరం అయిపోయింది.
దాని చలానా ఇచ్చినాడా?
చలానీ లేదు.
అడిగినారా మీరా?
అడిగితే మొన్న కూడా ఫోన్ చేసి అడిగితే ఈ పొద్దు రేపు, ఈ పొద్దు రేపు అని చెప్తా ఉన్నాడు.
సరేనా.
గౌరవనీయులైన పెద్దోళ్ళకంతా నమస్కారం. నాది డ్రైవర్ కాలనీ, కస్తూరి నా పేరు. వార్డ్ నెంబర్ అనేసి బాబన్న అని ఆయన చలన్ తీసిస్తానని దగ్గర దగ్గర 6 సంవత్సరాలు అయింది 7,000 తీసుకొని. ఈ మధ్యలో ఎలక్షన్ ముందు అడిగితే చలన్లు కూడా వచ్చేసిండాయమ్మా, మీకు తెచ్చి ఇంటికి చేరస్తాను, ఇంట్లో కట్ట కట్ట పడిండాయి అని చెప్పినాడు. కానీ ఇంటి వరకు చలన్ చేరలేదు. నీళ్ళ కొలాయి చలన్ కోసం అనేసి 7,000 ఇస్తుంది, 6 ఏండ్లు అయింది. ఒక మరో సంవత్సరం ముందు అడిగితే కూడా చలన్లు కావాలని అడుగుతాండారన్నా, వచ్చి చెక్ చేస్తారంట, నీళ్ళ కొలాయి కట్ చేసేస్తారంట అని అడిగితే కూడా అందరివి వచ్చిండాయమ్మా, కట్ట కట్ట ఇంట్లో ఉండాయి, తెచ్చిచ్చే టైం లేదు, తెచ్చిస్తాననేసి చెప్పినాడు నల్లగుట్లపల్లి బాబన్న వార్డు నెంబరు. ఇంతవరకు చలన్లే, ఇప్పుడు నీళ్ళు కొలాయి కట్ చేసేస్తామంట అన్నారు. మా సమస్య ఎట్లనో మీకే వచ్చి చెప్పుకుంటాము.
కుళాయి కనెక్షన్ తీసుకున్నారా మీరా?
తీసుకున్నాను.
ఎంత ఇచ్చినారు డబ్బులు?
3.5 వెయ్యి.
ఎవరి దగ్గరికి ఇచ్చినారా?
బాబన్న దగ్గర.
ఎన్నేళ్ళు అయిందా?
3 ఏళ్ళు అయింది.
ఏం చెప్తున్నారు చలానా అడుగుతుంటే?
ఈ పొద్దు రేపు, ఈ పొద్దు రేపు అంటున్నారు.
చలానా ఇలా ఇంకా మీకు?
ఇంకా వేయలేదు చనాల. నిన్న కూడా అడిగితే, నిన్న సాయంకాలం తీసుకొచ్చి ఇస్తానని చెప్పినాడు.
సరే,
ఇప్పుడు ఇంకా వేయలేదు.
ఇంకా ఇలా డబ్బులు 3,500 ఇచ్చినారు.
ఇంకా ఈ 3.5 వెయ్యి ఇచ్చిన.
సరేనా.
డ్రైవర్ కాలనీలో జీవనం ఉన్నాను. ఇది కుళాయి కలెక్షన్కి గాను వార్డు నెంబర్ భర్తకి బాబుకి 3,500 రూపాయలు ఇచ్చినాను. చలాన్ తెచ్చిస్తానన్నాడు, చలాన్ తెచ్చిలేదు.
చెప్పు.
3000 రూపాయలు బాబానికి ఇచ్చినాను చలాన్కి. నాకు చలాన్ ఇలాగు మళ్ళీ నేను సపరేట్గా డబ్బులు కట్టి చలాన్ తీసుకున్నాను.
మా నువ్వు ఇంటి కుళాయి కనెక్షన్కి డబ్బులు ఇచ్చినావా?
ఇచ్చినాను పా.
ఎవరికి ఇచ్చినావా?
బాబన్నకి.
ఎంత ఇచ్చినావా?
5,000.
చలానా ఇచ్చినారు మీకు దానికే?
లేదు, ఇస్తాను ఇస్తాను అన్నాడు.
ఎన్ని రోజులు అయింది మీరు ఇచ్చా?
ఇచ్చి ఒక సంవత్సరం, ఒకటిన్నర సంవత్సరం.
అడైతంటే ఏం చెప్తున్నారా?
చలాన్ కడతామ్మా, నువ్వేం టెన్షన్ పడద్దు, కట్టి నేను తెచ్చిస్తాను
ఇప్పటి వరకు మీకు చలానా ఏమీ ఇలా. సరేమ్మా.
ఇస్తామన్నారు.
నా పేరు షమ్మ. నేను మా అమ్మ ఇద్దరు కుళాయిలు వేసుకున్నాము. డబ్బులు తీసుకుని పోయినారు, 6,500 తీసుకుని పోయినారు. చల్ 15,000 15 నెలల సంవత్సరాలు అయిపోయా, ఇంకా తెచ్చి లేదు చలను. మేము బాబు అన్న వైనెట్ బాబు అన్న దగ్గర ఇచ్చినాం డబ్బులు. అడిగితే తెచ్చిస్తాము అని చెప్తా ఉన్నారు, ఇంకా తెచ్చి ఇవ్వలేదు. ఇప్పుడు కుళాయిలు తీసేస్తాము అని చెప్తా ఉన్నారు. మీరే మాకు న్యాయం చేయండి.
ఇచ్చినాను 2500 ఇచ్చినాను చలనికి. వాళ్ళు తీసుకుని తెలియదు. బాబా నాకు ఒక 700 ఇచ్చిండాను. వాళ్ళు కూడా చలన్ తీసుకుని వచ్చి లేదు నాకు. ఇది రోడ్లు వేసినప్పుడు అప్పుడు.
ఇప్పుడు నువ్వు కుళాయి కనెక్షన్ వేసుకున్నావా?
వేసుకున్నాను.
ఎన్నేళ్ళు అయింది వేసుకొని?
3 ఏళ్ళు.
దాని చలానా తెచ్చుకున్నావా?
లేదు.
ఎందుకో?
అది వార్డు నెంబర్ బాబన్న ఆన్లైన్లో ఎక్కించినాము, ఇస్తామని చెప్పి.
ఎంత ఇచ్చినావు కుళాయి కనెక్షన్ డబ్బులు?
5,000.
దానికి ఏం చెప్తున్నారు వాళ్ళని అడుగుతా ఉంటే?
ఆన్లైన్లో ఉంది.